అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నీకై వేచిన హృదయం ఎపిసోడ్ 8. చందు చెప్పిన విషయం మీదే ఆలోచిస్తూ ఉండిపోయారు కిషోర్ గారు. ఇంతలో మళ్ళీ కాల్ వచ్చింది గురుమూర్తి గారి దగ్గర నుంచి. కిషోర్ గారు లిఫ్ట్ చేసి, అన్నయ్య గారు పెళ్లి 10 రోజుల్లో ఫిక్స్ చేసేయండి అని చెప్పారు చిన్నగా. గురుమూర్తి గారు, సంతోషం అన్నయ్య గారు, అలాగే చెప్పడం మర్చిపోయాను, కొంచెం వీసా ప్రాబ్లమ్స్ వల్ల వీళ్ళ పెళ్లి రిజిస్టర్ ఆఫీస్లో చేస్తే బెటర్ అని చెప్పారు కొంచెం తడబడుతూ. కిషోర్ గారు, సరే అన్నయ్య గారు మీ ఇష్టం, నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి సంధ్య గారికి కాల్ చేశారు. సంధ్య గారు, హా చెప్పండి అన్నయ్య, ఏమైంది కాల్ చేశారు? కిషోర్ గారు, ఏం లేదు సంధ్య, ఒకసారి ఇంటికి రా, నీతో మాట్లాడాలి అని చెప్పి కాల్ కట్ చేసి సునీత గారిని పిలిచారు. సునీత గారు కాఫీ కప్ కిషోర్ గారి చేతికి ఇచ్చి, అతనేమంటున్నారు అడిగారు ఆతృతగా. కిషోర్ గారు, సంధ్య కూడా వస్తుంది, ఇద్దరికీ కలిపి ఒకేసారి చెప్పేస్తాను ఆగు అని చెప్పారు. ఇంతలో సంధ్య గారు కూడా రావడంతో ఇద్దరినీ కూర్చోబెట్టి మొత్తం విషయం చెప్పేశారు కిషోర్ గారు. ముందు వాళ్ళు కూడా కంగారు పడ్డా తర్వాత కుదుటపడి ఓకే చెప్పేశారు. మను, రక్ష్ అండ్ అభయ్కి కూడా విషయం చెప్పగా ముందు వాళ్ళు వద్దు అని వారించినా కిషోర్ గారు నచ్చ చెప్పడంతో ఇంకా చేసేది లేక వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కిషోర్ గారు, మను, నువ్వు, రక్ష్, సంధ్య మీ ముగ్గురు వెళ్ళి కావాల్సిన బట్టలు, నగలు అన్నీ షాపింగ్ చేసుకొని రండి, ఎక్కువ టైం లేదు కదా అని చెప్పి ముగ్గురిని పంపించేశారు. అబ్బాయికి ఎగ్జామ్స్ ఉండడం వల్ల తను కాలేజీకి వెళ్ళిపోయాడు. కిషోర్ గారు సునీత గారి వడిలో తలపెట్టుకొని, సునీ, ఎందుకో తెలియడం లేదు కానీ మనసేదో కీడు శంకిస్తుంది, ఏదో తెలియని అలజడి అన్నారు భారమైన గుండెతో. నా దగ్గర ఏమైనా విషయం దాస్తున్నారా కిషోర్? నిజం చెప్పండి, నా మీద ఒట్టేసి అన్నారు సునీత గారు కిషోర్ గారి చేతిని తన తల మీద పెట్టుకొని. కిషోర్ గారు, సునీ నీకేమన్నా పిచ్చా, అసలేమనుకుంటున్నావు అన్నారు బాధగా. సునీత గారు, నా భర్త నా దగ్గర ఏ విషయం దాయరు, అది ఆయన వల్ల కాదు. చెప్పండి ఏంటి విషయం, ఎందుకు ఇలా ఉన్నారు? నేను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నాను, ఒక 4 రోజుల నుంచి మీరు ఇలానే ఉన్నారు, ఏంటి విషయం అడిగారు సూటిగా. జరిగింది మొత్తం చెప్పేశారు కిషోర్ గారు సునీత గారికి. మొత్తం విన్న సునీత గారు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. కిషోర్ గారు వెంటనే వాటర్ తెచ్చి సునీత గారికి ఇచ్చి, నీకెలా ఉంది సునీ అడిగారు భయంగా బాధగా. సునీత గారు తనని తాను తమాయించుకొని, నా కూతురు జీవితం ఇప్పుడు ఎటువైపు సాగుతుంది? నాకేం అర్థం కావట్లేదు. చెప్పండి, మీరే ఆ రోజు వాళ్ళ పెళ్లిని రద్దు చేయకుండా ఉంచారు. ఇప్పుడు చెప్పండి, నా కూతురు పరిస్థితి ఏంటి? నా కూతురు జీవితం అదెవరితో వచ్చి లాగేసుకుంటే మీరు సంయుక్త వదిన చందు ఏం చేస్తున్నారు అని కోపంగా అడుగుతున్నారు కిషోర్ గారి షర్ట్ కాలర్ పట్టుకొని. కిషోర్ గారు సునీత గారిని ఓదారుస్తూ, నువ్వేం కంగారు పడకు సునీత, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను నా కూతురి గురించి అని అన్నారు. సునీత గారు, లేదు, ముందు మీరు సంయుక్తకి ఫోన్ చేయండి, నేను మాట్లాడాలి ఆవిడతో అన్నారు తన కన్నీళ్లు తుడుచుకుంటూ. కిషోర్ గారు, వద్దు సుని, తను ఇప్పటికే చాలా బాధలో ఉంది, మళ్ళీ నువ్వు తనని బాధ పెట్టుకు అన్నారు సునీత గారు చేతులు పట్టుకొని. సునీత గారు, ఆవిడికెందుకు బాధ, తన కొడుకు బానే ఉన్నాడు కదా, ఎటొచ్చి పోయింది నా కూతురి జీవితమే కదా అన్నారు బాధగా. కిషోర్ గారు, పిచ్చి పట్టినట్టు మాట్లాడకు సునీత అని కోపంగా అరిచారు సునీత గారి మీద. సునీత గారు ఇంకేమనలేక రూంలోకి వెళ్ళిపోయారు. కిషోర్ గారు కూడా అక్కడే అలా కుప్పకూలిపోయారు. మను, రక్ష్ అండ్ సంధ్య గారు మొత్తం షాపింగ్ పూర్తి చేసుకుని నైట్కి ఇంటికి చేరుకున్నారు. పిల్లల ముందు తమ బాధను బయట పెట్టలేక వాళ్ళ ముందు నవ్వు నటిస్తున్నారు సునీత గారు అండ్ కిషోర్ గారు. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకుని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. కిషోర్ గారు రూమ్లోకి రావడం గమనించి కళ్ళు మూసుకొని పడుకున్నట్టు నటించడం స్టార్ట్ చేశారు సునీత గారు. కిషోర్ గారు వెళ్ళి సునీత గారి ముందు నేల మీద కూర్చొని, నాకు తెలుసు నువ్వు పడుకోలేదు అని, నేను చెప్పేది విను సునీత, నా మీద నీకు నమ్మకం లేదా? నేను చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా నా కూతురు జీవితం నాశనం అవుతుంది అంటే? నేను ఎలా అయినా సరే తేజ్ని మనుని కలుపుతాను, నువ్వేం కంగారు పడకు సునీత అన్నారు బుజ్జగింపుగా. నాకు మీ మీద నమ్మకం ఉంది, కానీ మనుని తేజ్ ఒప్పుకుంటాడా అడిగారు సునీత గారు డౌట్గా. ఆ విషయం సంయుక్త చూసుకుంటుందిలే, నువ్వెక్కువగా దాని గురించి కంగారు పడకు అని చెప్పి పడుకున్నారు కిషోర్ గారు. సునీత గారు కూడా ఆ దేవుడి మీదే భారం వేసి పడుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ మను చెప్పినట్టుగానే గుడికి వెళ్ళింది. కానీ అయాన్ మాత్రం రాలేదు. చూసి చూసి ఇంకా వెళ్ళిపోయింది మను. అలా 10 రోజులు 10 గంటల్లా ఇట్టే గడిచిపోయింది. రక్ష్ దీపక్ల పెళ్లి రోజు కూడా రానే వచ్చింది. ఎలాంటి ఆర్భాటాలు హంగులు లేకుండా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు దీపక్ అండ్ రక్ష్లు. ఆ నెక్స్ట్ డే అందరూ కలిసి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్దామనుకొని ఒక మినీ బస్సులో బయలుదేరారు. కానీ అనుకోకుండా కొండ ఎక్కుతున్న సమయంలో బస్ అదుపు తప్పి లోయలో పడిపోయింది.
ఆ ఇన్సిడెంట్ కళ్ళ ముందు మెదులుతుంటే ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంది మను. తన గత జీవితం మొత్తం గుర్తు రాగానే బాధ, ఏడుపు ఒక్కసారిగా తన్నుకుంటూ వస్తూ ఏడుస్తూ అక్కడే కుప్పకూలిపోయింది. దేవుడా, నన్ను ఎందుకు బతికించావు? అమ్మ, సంధ్య అత్త, రక్ష్, దీపక్ అన్నయ్య, అతని ఫ్యామిలీ అందరూ చనిపోయినప్పుడే నన్ను చంపేయచ్చుగా తండ్రి. నీకెందుకు నేనంటే ఇంత కక్ష? నాకంటూ మిగిలింది నానా తమ్ముళ్ళు, వాళ్ళని కూడా స్పృహలో లేకుండా చేశావు. నాకెందుకు ఇంత నరకం చూపిస్తున్నావు స్వామి, ఎందుకు అని ఏడుస్తూ అలా ఉన్న మను దగ్గరికి ఏవో అడుగుల శబ్దం అలాగే నీడ కనిపించగానే ఒక్కసారిగా ఏడుపు ఆపి ఆ నీడ వైపు చూసింది. ఒక్కసారిగా అక్కడున్న వ్యక్తిని చూసి షాక్కి గురైంది మను. తన ఎదురుగా చేతిలో ఫుడ్ ప్యాకెట్ పట్టుకుని మనుని చూస్తూ నవ్వుతూ నిల్చొని ఉన్న చందు కనిపించాడు. మను చందుని చూస్తూ మీరు మీరు మీరెవరు అని అడిగింది మను భయంగా. చందు నవ్వుతూ మను దగ్గరికి వచ్చి, నా పేరు చందురా, మీ ఆయన బెస్ట్ ఫ్రెండ్ని, నీకు అన్నయ్యని అని చెప్పాడు నవ్వుతూ. మిమ్మల్ని ఇంతకు ముందు ఎప్పుడో కలిశాను కదా, ఎప్పుడు, మీకేమైనా గుర్తుందా అడిగింది మను చిన్నగా. బాగా గుర్తుంది. 2 months back ఒకసారి నిన్ను సేవ్ చేశాను కదా, గుర్తొచ్చిందా అడిగాడు చందు నవ్వుతూ కళ్ళెగరేస్తూ. హా అవును కదా, మర్చిపోయా. అయినా మీరిప్పుడు నాకోసమే వచ్చారా ఇంత రాత్రి వేళ అడిగింది మను మెరిసే కళ్ళతో. తన కళ్ళల్లోని అమాయకత్వానికి చందు నవ్వుకొని, హా నా చిట్టి చెల్లి ఆకలితో ఉంటే నాకెలా నిద్రపడుతుంది, అందుకే నీకోసం ఫుడ్ తీసుకొచ్చాను, తినుమా అని అన్నాడు చందు మనుని ప్రేమగా చూస్తూ. చందు తన మీద చూపిస్తున్న కేర్కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి మనుకి. ఎందుకంటే తన తండ్రి, తమ్ముడు తర్వాత తన మీద అంత ఆప్యాయత చూపించిన మొదటి అబ్బాయి చందునే కాబట్టి. చందు మను కన్నీళ్లు తుడిచి ఫుడ్ ప్యాకెట్ ఓపెన్ చేసి మనుకి తినిపించడం మొదలుపెట్టాడు. మను, మీరు తిన్నారా అన్నయ్య అడిగింది తడబడుతూ. చందు, హా హారా తిన్నాను అని చెప్పాడు ఎటో చూస్తూ. మను, నిజం చెప్పండి అన్నయ్య, మీరు తిన్నారా అడిగింది చందు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ. లేదుమా, నువ్వు తిను, నువ్వు తిన్నాక నేను తింటాను అని చెప్పాడు మనుకి తినిపిస్తూ. మరి మొత్తం నాకే పెట్టేస్తున్నారు అని చెప్పి తను కూడా చందుకి తినిపించడం మొదలుపెట్టింది. చందుకి అయితే చాలా హ్యాపీగా ఉంది మను తన మీద అంత కేర్ చూపిస్తున్నందుకు.
నిజంగా నువ్వొక బంగారం కాదు కాదు వజ్రం లాంటి అమ్మాయివి. ఇలాంటి అమ్మాయిని బాధ పెడుతున్నావు తేజ్. నీకు నిజం తెలిసిన రోజు నువ్వు ఇప్పుడు మను పడుతున్న దానికి 100 రెట్లు ఎక్కువ బాధ అనుభవిస్తావు అని అనుకున్నాడు చందు మనసులో. మను చందుని చూస్తూ, అన్నయ్య మీరిక్కడికి వచ్చిన విషయం తేజ్ సార్కి తెలిస్తే అడిగింది మను భయంగా. చందు, నేను వాడికి చెప్పే వచ్చాన్రా, నువ్వేం కంగారు పడకు, నేను పక్క రూమ్లోనే ఉంటాను, నీకేమైనా అవసరమైతే నన్ను పిలువుమా, నువ్వు కంగారు పడకు, భయపడకు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు చందు పక్క రూమ్కి. మను కూడా అన్నీ మర్చిపోయి పడుకునే ప్రయత్నం చేసింది. కానీ తనకి నిద్ర పట్టగానే మళ్ళీ అదే కల. తేజ్ మను మెడలో కట్టిన తాళి సీన్నే కలలోకి రావడంతో వెంటనే ఉలిక్కిపడి నిద్రలేచింది మను. టైం చూస్తే అప్పటికే 4 అవ్వడంతో, ఎందుకు నాకెప్పుడు ఇదే కల వస్తుంది? నిజంగా ఆ అబ్బాయి ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు? నిజంగా మాకు పెళ్లి జరిగిందా? మరి నా లైఫ్లో అంత పెద్ద విషయం జరిగితే అమ్మ నాన్న నాకు చెప్పకుండా ఎలా ఉంటారు? దేవుడా, ఎందుకయ్యా నాతో ఇలా ఆడుకుంటున్నా అనుకుంది మనసులో. ఇంకా మళ్ళీ నిద్రపోవడానికి ట్రై చేసినా కూడా నిద్ర పట్టకపోవడంతో బయటికి వచ్చింది. పక్క రూమ్ డోర్ ఓపెన్లో ఉండటంతో వెళ్ళి చూసింది. అక్కడ చందు ఎవరితోనో నవ్వుతూ మాట్లాడటం చూసి మళ్ళీ బయటికి అడుగులు వేసింది. ఇంతలో మను, ఏమైంది మా, ఎందుకు వెళ్ళిపోతున్నా అన్న పిలుపు వినబడి వెనక్కి తిరిగి చూసింది. అది అన్నయ్య, మీరెవరితోనో కాల్ మాట్లాడుతున్నారు కదా అందుకే అని చెప్పింది మను తలదించుకొని. చందు కాల్ కట్ చేసి మను దగ్గరికి వచ్చి, మను, అయ్యో అన్నయ్య మీరెందుకు కాల్ కట్ చేశారు, మీరు మాట్లాడండి, నో ప్రాబ్లం అని చెప్పింది నవ్వుతూ. చందు, లేదుమా, రాత్రి నుంచి మాట్లాడుతున్నాను, మీ వదినకి చెప్పకుండా వచ్చినందుకు నాకు పనిష్మెంట్, నైట్ నుంచి ఫుల్గా తిడుతూనే ఉంది, నువ్వు వచ్చి సేవ్ చేశావు, thanks రా చెప్పాడు నవ్వుతూ. మను, ఓ అయితే మీరు వదినతో మాట్లాడుతున్నారా, అయ్యో మీకు పెళ్ళయిందా అన్నయ్య అడిగింది ఆతృతగా. ఒసే ఒసే ఆ అడగడం ఏంటే, వాడు పెళ్లి చేసుకోకూడదా ఏంటి? పాపం చందు. మను అడిగిన ప్రశ్నకి తనని వింతగా చూస్తున్నాడు చందు. ఏమైందన్నయ్య, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదు, మీకు పెళ్ళయిందా అడిగింది మను మళ్ళీ. చందు నవ్వుతూ, లేదురా ఇంకా లవ్లోనే ఉన్నాం, టైం చూసుకుని సంయుక్త ఆంటీకి తేజ్కి చెప్పాలి, నీకే ఫస్ట్ చెప్పా అన్నాడు చందు నవ్వుతూ. మను, అన్నయ్య ఈ హౌస్ ఎవరిది అడిగింది డౌట్గా. చందుకి ఒక్కసారిగా నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు అయ్యింది. ఫేస్లో కంగారు స్పష్టంగా కనిపిస్తుంది. దాన్ని కవర్ చేసుకుంటూ, ఇది తేజ్ వాళ్ళ నాన్నగారిది. ఇక్కడ ఎక్కువగా ఆయన జ్ఞాపకాలు మాత్రమే ఉంటాయిరా. అయినా నీకెందుకు అలా అనిపించింది? ఎందుకు సడన్గా అలా అడిగావు? అడిగాడు డౌట్గా మను. ఏం లేదులే అన్నయ్య, నాకు ఇక్కడికి ఇంతకు ముందు ఎప్పుడూ వచ్చినట్టు అనిపిస్తుంది, అందుకే అలా అడిగాను అని చెప్పింది చిన్నగా. అంటే కిషోర్ అంకుల్ చెప్పింది నిజమే, మనుకి తన గతం తాలూకు జ్ఞాపకాలు బయటపడుతున్నాయి. అప్పుడు తేజ్తో పెళ్లి కలగా రావడం, ఇప్పుడు ఇల్లు గురించి కూడా గుర్తుకు రావడం. అయినా ఈ తేజ్ ఎప్పటికీ మనుని అర్థం చేసుకుంటాడో ఏంటో అని అనుకున్నాడు మనసులో. చందు ఏదో చెప్పేలోపు తన మొబైల్ మళ్ళీ మోగింది. ఎవరా అని చూసిన చందుకి అది తేజ్ నుంచి వచ్చింది అని చూసి, మను సైలెంట్గా ఉండరా అని చెప్పి కాల్ అటెండ్ చేసి, హాయ్ తేజ్, గుడ్ మార్నింగ్, చెప్పు ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేశావు అడిగాడు క్యాజువల్గా. తేజ్, ఏం లేదురా, ఈరోజు రియా ఫారెన్ వెళ్తుంది అండ్ మను గురించి నువ్వు కేర్ తీసుకో, నేను ఢిల్లీ వెళ్తాను, మినిస్టర్ గారితో పనుంది, సరేనా అని చెప్పాడు. చందు, హారా, but take care of your health Tej, food అసలు స్కిప్ చేయడానికి వీల్లేదు, సరేనా? ఇక్కడ నేను ఆఫీస్ గురించి చూసుకుంటాను చెప్పాడు చందు నవ్వుతూ. చందు, నువ్వు ఆఫీస్కి రావడానికి వీల్లేదు, నువ్వు ఇప్పుడు కేవలం మను దగ్గర ఉండి తనని చూసుకో, అసలే కొత్త ప్లేస్ కదా, అండ్ ఆ పిల్లకి చాలా భయం ఎక్కువ, సరేనా? మళ్ళీ ఒక్కరితే ఉంటే ఎలా ఉంటుందో ఏంటో, ఇంతకీ ఎలా ఉంది తను అడిగాడు కొంచెం తడబడుతూనే. తేజ్ మాట్లాడిన మాటలకి గుండె ఆగినంత పనైంది చందుకి. ఆనందం మరియు ఆశ్చర్యం కలిపిన గొంతుతో, ఏమడిగావు తేజ్? మను గురించి నువ్వు అడిగావా? ఏంటి సడన్ చేంజ్ అడిగాడు ఆశ్చర్యంగా. Don't overthink Chandu, just తన కోసం అడిగానంతే. మార్నింగ్ 10కి రియా ఫ్లైట్, నేను ఈవినింగ్ వెళ్తాను, మమ్మీ కూడా అక్కడికి వస్తారంట. సో మార్నింగ్ ఒకసారి నువ్వు వచ్చి కొన్ని ఫైల్స్ అండ్ అమ్మని తీసుకుని అక్కడికి వెళ్ళు, సరేనా? అది చెప్దామని కాల్ చేశాను, జాగ్రత్త అని చెప్పి మరో మాటకి అవకాశం లేకుండా కాల్ కట్ చేశాడు తేజ్ బాబు. తేజ్ మాటలకి ఇంకా షాక్లోనే ఉండిపోయాడు చందు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.